హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. సొరకాయ మజ్జిగ పులుసు అండి. చేసుకోవడం ఎలాగో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను నేను. సొరకాయని తీసుకుని చెక్కు తీసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు చిలుకల్లా కట్ చేసి ఆ లోపల ఉన్నది కొంచెం తీసేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా లోపలంతా తీసేసేయాలి. అది ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం ముక్కలన్నీ కూడా ఈ సైజులో కట్ చేసుకుని మన కుక్కర్లో వేసుకుని ముందు ఉడకబెట్టుకోవాలండి. కొంచెం అల్లం పేస్ట్ వేసి నాలుగైదు ఉల్లిపాయ ముక్కలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం సాల్ట్ వేయాలండి. తర్వాత పులుసులో ఇంకొంచెం సాల్ట్ వేయాలి, అందుకని ఇప్పుడు కొంచెం వేసాను. కొంచెం వాటర్ పోసి, లేతకాయ అయితే రెండు విజిల్స్ సరిపోతాయండి. కొంచెం ముదిరితే మూడు విజిల్స్ వరకు పెట్టుకోవాలి. ఉడికిపోయినాయండి, చూద్దాము. మన ఫోర్క్తో గుచ్చి చూసుకుంటే ఉడికిందో లేదో తెలుస్తుందండి. ముక్కలైతే బాగానే ఉడికినవి. ఇప్పుడు మజ్జిగ తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండి వేసి కొంచెం వాటర్ పోసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను కారం వేద్దాము. కొంచెం ఉప్పు, మొత్తం ఇప్పుడు పులుసుకు సరిపడి ఉప్పు వేసేసానండి. ఇందాక బాయిల్ చేసినప్పుడు హాఫ్ స్పూన్ వేసాను కదా, ఇప్పుడు సరిపడ వేసేసుకుని అది ఆ మజ్జిగలో కలిపేసుకుని బాగా కలపాలండి. ఈ ముక్కలు చల్లారిన తర్వాతనే వేయాలండి, లేకపోతే మజ్జిగ విరిగిపోయినట్టు అయిపోతుంది. బాగా కలిపి స్టవ్ మీద పెట్టి ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా కలుపుతూ మరగబెట్టాలండి. రెండు మూడు పొంగులు వచ్చే వరకు అలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మజ్జిగ విరిగిపోతుంది. ఇదిగో చూడండి, బాగా దగ్గరికి వచ్చింది. ఇలా వస్తే చాలండి, చిక్కబడింది కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుని తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలండి పోపులో. కరివేపాకు కూడా వేసుకుని బాగా పోపు వేగిన తర్వాత బాగా ఇలాగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి అది కొంచెం చల్లారిన తర్వాత పులుసులో వేయాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు వేయకూడదు, విరిగిపోతుంది. ఇలా కలిపేసుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవటమేనండి, అంతే. చూసారా ఎంత ఈజీయో? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సొరకాయ మజ్జిగ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఒంటికి బాగా చలువ చేస్తుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.